స్పీకర్ సార్ మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఉబ్బలాట పడుతుండ్రు మే మే మేము ఎప్పుడు కూడా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినమని మేము ఎప్పుడు చెప్పుకోలే ఇరవై నాలుగు గంటలు దీర్ఘకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిస్ నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని మేము ఎప్పుడు దీక్షలు చేసి సాగు నోట్లో తలబెట్టినామని అబద్ధాలు చెప్పలే రెండవది వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ పది రూ పది పైసలు పెట్టి అగ్గిపెట్టే కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యని ఓ ఈశాన్ రెడ్డిని ఓ యాదయ్యను మేము బలి కొనలే మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవసరమైతే సచ్చుడో తేలుద్దాం మేం సిద్ధం తారీఖు పెట్టండి చంద్రశేఖరరావుని తీసుకోండి రాండి కోనమ్మనండి సాంబశివరావు అధ్యక్ష అధ్యక్ష నేను నేను కంక్లూడ్ చేయలేదు ముగిస్తా ఉన్నాను నేను ముగించిన తర్వాత మాట్లాడుతుంది అధ్యక్ష నన్ను ముగించు అధ్యక్ష నేను కంక్లూడ్ చేయలేదు కంక్లూడ్ చేసిన తర్వాత డిప్యూటీ సీఎం నేను ముగించలేదు అధ్యక్ష నేను కంక్లూడ్ చేయలేదు నేను కంక్లూడ్ చేయలేదు కంక్లూడ్ చేసిన తర్వాత నేను కంక్లూడ్ చేయలేదు దయచేసి అధ్యక్ష వీళ్ళు ఎందుకు ఆవేశపెడుతున్నారు నాకు అర్థం కాలేదు మీరు అడిగిందే వారు ఓకే అన్నారు అధ్యక్ష హరీష్ రావు గారు అధ్యక్ష వారు ఎందుకు ఆవేశపెడుతున్నారు నాకు అర్థం కాలేదు వారు అడిగిందే మీరు ఒప్పుకున్నారు వారు అడిగిందే మీరు ఒప్పుకున్నారు మీరేమి కొత్త చేయని చెప్పలేదు వారు ఏమన్నారంటే నేను సభా నాయకుడిగా నేను వస్తాను ప్రతిపక్ష నాయకుడిగా వారు కూడా రండి

వారు వారిని కూర్చోవాలండి అధ్యక్ష నేను తప్పనిసరిగా చెప్తున్నా ఇస్తాను కూర్చోండి ఇస్తాను కూర్చోండి ఇస్తాను కూర్చోండి కూర్చోండి అధ్యక్ష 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 నన్ను కంక్లూడ్ చేయను మరి కూర్చోవండి అధ్యక్ష కావాలంటే తర్వాత ఇద్దరు కానీ ఇందులో ప్రశ్నలు లేవు అధ్యక్ష రమ్మని ఆహ్వానించాం అధ్యక్ష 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 ఇక్కడేం ప్రశ్నలు అడగలేదు అధ్యక్ష మేము ఎవరిని ముఖ్యమంత్రి గారేం ప్రశ్నలు అడగలేదు దయచేసి రాజేశ్వన్ కూర్చోండి అధ్యక్ష ఈ మి సీరియస్ గా రిజల్యూషన్ పాస్ చేయడానికి వెళ్ళే నాకు ఇష్టం లేనట్టు అధ్యక్షయ్ అస్కే కన్క్లూడ్ చేయంగానే మీకు అవకాశం ఇస్తా అంటున్నాను కానీ ఇది మాత్రం ప్రాక్టీస్ మంచిది కాదు ఇది ఈ ప్రాక్టీస్ ఏదైతే చేస్తున్నారో ఆ ప్రాక్టీస్ అయితే మంచిది కాదు సీనియర్ శాసన సభ్యులందరూ ఉన్న ఇలా వడ్డలలంతా సీనియర్ శాసన సభ్యులు సీఎం రన్నప్పటికి అధ్యక్ష వాడి కుర్చోని అధ్యక్షనే అధ్యక్ష దయచేసి కూర్చోండి అడేంటి మీకు ఎవరికి ఇంట్రెస్ట్ లేదా రిజర్వేషన్ పాస్ చేయటం ఎవరికి ఇంట్రెస్ట్ లేదా రిజర్వేషన్ పాస్ చేయొద్దా చేయాలి కదా మీరు కూర్చోండి మేము చెప్పిన తర్వాత కూర్చోండి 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 అదే కూర్చోండి సార్ మీ రిక్వెస్ట్ ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్ చూడు హరీష్ ప్రశాంత్ రెడ్డి గారు మీకు రెడ్డి గారు సార్ శాంతి తెల చీర్ చేర్కు చేయండి కూర్చోండి కూర్చోండి సీనియర్ ఛాన్సలర్ సభ్యులు ఐలే మినిస్టర్ నాగా ఇద్దరు చేసిండ్రు హరీష్ రావు గారు చేసిండ్రు మీరు అధ్యక్ష సమస్త తెలంగాణ ప్రజా అంతా కూడా సభలో ఏం జరుగుతుంది మనం తీర్మానం చేస్తావా లేదా రాష్ట్ర ప్రయోజనం కోసం మనం కట్టుబడి ఉంటావా లేదా రాష్ట్ర ప్రయోజనం కోసం మనం పోరాటం చేస్తావా లేదా అని రాష్ట్రం అంతా చూస్తా ఉంది అధ్యక్ష దయచేసి వారిని అని చెప్పండి తీర్మానం గురించి నేను మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత నేను ఇస్తా అంటున్నా కదా వారు మాట్లాడిన తర్వాత ఇస్తా అంటున్నాను నేను ప్రాక్టీస్ ప్రాక్టీస్ కాదు కొత్త తెలంగాణ ప్రయోజనాల కోసం కొత్త భారతీయ జనతా పార్టీకి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఒక రిజల్యూషన్ పాస్ చేసి పోవటానికి ఎందుకు అంత బాధపడతా ఉన్నారు మీరు ఏంటి మీ ఇబ్బంది రాష్ట్ర ప్రయోజనాల ముఖ్యమా లేకపోతే మీకు భారతీయ జనతా పార్టీకి ఉన్న బంధం ముఖ్యమా మీకు కూర్చొని దయచేసి అధ్యక్ష అధ్యక్ష దేనికి దేనికి వారు మాట్లాడి వీళ్ళకి రిజర్వేషన్ చేయటం ఇష్టం లేదు తెలంగాణ ప్రయోజనాల కోసం కొట్లాడటం ఇష్టం లేదు వాళ్ళకి రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా కనిపిస్తా ఉన్నాయి ఇది ఈ రకమైనటువంటి సభను అడ్డుకునే కార్యక్రమం కానీ తెలంగాణ ప్రయోజనాల కోసం పాస్ చేసే రిజర్వేషన్ అడ్డుకునే కార్యక్రమం కానీ తెలంగాణ ప్రయోజనాలే మాకు అవసరం లేదు మా ప్రయోజనాలే మాకు ముఖ్యమైన విధానం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి టిఆర్ఎస్ నాయకుల్ని ఫ్లోర్ లీడర్ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా ఐ మేకింగ్ ఏ స్పెషల్ రిక్వెస్ట్ అధ్యక్ష మీ ద్వారా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి కూర్చోండి రిజల్యూషన్ రెజల్యూషన్ గురించి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేసేది ఉంది దయచేసి కూర్చుంటే తర్వాత మాట్లాడుతుంది బిజినెస్ ముఖ్యం కదా ప్లీజ్ ప్లీజ్ కూర్చుంటే కదా సభ ఇంత ఆర్డర్ లేకుండా మనం సభ నడపలేము సార్ సార్ వారు చెప్పండి అధ్యక్ష మేకింగ్ ఏ రిక్వెస్ట్ ప్లీజ్ ఆస్ దెమ్ టు రిజ్యూమ్ దిస్ సీట్ ప్లీజ్ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ అధ్యక్ష డిప్యూటీ సీఎం ఒకవేళ వాళ్ళకి రిజల్యూషన్ పాస్ చేయట ఇష్ట లేకపోతే డిప్యూటీ సీఎం గారు థింక్ అబౌట్ ఇట్ సార్ అధ్యక్ష వాళ్ళకి రిజల్యూషన్ పాస్ చేయట ఇష్ట లేకపోతే మనం ఏదో నిర్ణయం తీసుకుందాం అధ్యక్ష అధ్యక్ష సార్ సార్ డిప్యూటీ సీఎం గారు ఒక్క నిమిషం ఇస్తా గాని మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో హాల్లా అది మంచి పద్ధతి కాదు మీరు ఒక్కొక్కరు మీరు ఐదైదు సార్లు ఎమ్మెల్యే సీనియర్ శాసన శాసనసభ్యులు మంత్రులు మీ కొత్త వారికి ఏం నేర్పిస్తున్నట్టు కొత్త శాసనసభ్యులకు ఏం నేర్పిస్తున్నట్టు కౌ కౌశిక్ రెడ్డిని మీరు ముంగర పెట్టి అర్పిస్తున్నారు పాపం ఆయన హార్ట్ అటాక్ ఇట్ అటాక్ వచ్చి ఏమన్నా అయిపోతే ఏమవుతాడు ఆయన దయచేసి ప్లీజ్ కూర్చోండి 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 డిప్యూటీ సీఎం గారు అధ్యక్ష అధ్యక్ష ఈ రెజల్యూషన్ సంబంధించి సభ అందరి తరఫున కూడా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను రాష్ట్ర ప్రజల విశాల ప్రయోజనాల దృష్ట్యా వారిని రిజల్యూషన్ కోసం వారిని ప్రవేశపెట్టమని దానికి వారందరి సహకారం కావాలని విజ్ఞప్తి చేస్తూ నేను వారికి ఇంకో మాట కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీకు కూడా రిజల్యూషన్కి ఎక్కి మద్దతు తెలియజెప్పాలనే ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఏం తప్పు మాట్లాడలేదు అధ్యక్ష వారు ఏమన్నారు మీరు చెప్పిన దాన్ని మీరు అక్కడ ఢిల్లీ పోయి దీక్షలో కూర్చోవాల్సింది మంత్రులు అంటే ఎస్ మీరు చెప్పిన దాన్ని నేను స్వీకరిస్తూ ఉన్నాను నేను రెడీగా ఉన్నాను నేను కూడా నేను కూర్చుంటాను నాతో పాటు లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా తీసుకొని రండి మనం అందరం కూర్చొని రాష్ట్ర ప్రయోజనాలు కూడా కూర్చుందామన్నారు దీంట్లో తప్పేముంది అధ్యక్ష దీంట్లో ఏం లేదు వారు ఎందుకు అఫెండ్ అవుతున్నారు నాకు అర్థం కావట్లేదు దయచేసి మీరు మీరు రిజల్యూషన్ దీన్ని సక్రమంగా జరగనివ్వండి దయచేసి అది అయిన తర్వాత నేను మాట దేని సమాధానం రమ్మని చెప్తారు మీరు అడిగిన దానికి వారు రమ్మన్నారు మీరు ఓకే అటా అయిపోయింది మీరు డేట్ వారు ఫిక్స్ చేస్తారు అధ్యక్ష అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మీరు మంత్రులందరూ ఢిల్లీ పోయి కూర్చొని దీక్ష చేసి సత్యుడో చచ్చుడో మీరు తెలుసుకోండి ఆడ సత్య త్వరకి సత్యుడో చచ్చుడు కాదు సత్య త్వరకి కూర్చోండి అని స్వీపింగ్ రిమార్క్ చేశారు ఆయన వారే అటువంటి తప్పుడు మాటలు మాట్లాడలేదు మీరు ఎస్ మీరు చెప్పిన దానికి మనం దీక్షలో కూర్చుంటాం